BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం ఇస్కిల్లా గ్రామానికి చెందిన పోతారం చెరువు ఆక్రమణకు గురైంది. ఇక వివరాల్లోకి వెళితే ఇస్కిల్లా గ్రామం కక్కిరేణి రంగమ్మగూడెం శివారులో పోతారం చెరువు ఉంది. దీనిలో నుంచి ఆసిఫ్ నగర్ కాలువ వెళ్తుంది. ఈ చెరువుకు సంబంధించిన చెరువు కట్టను రియల్ ఎస్టేట్ వ్యాపారులు కబ్జా చేసి ప్రొక్లైన్లతో చెరువు కట్ట మట్టిని త్రవ్వి అక్రమంగా వాటి పట్టా భూముల్లో పోసుకుంటున్నారు. అదేవిధంగా FTL పరిధిలో మట్టిని నింపుతున్నారు, రాళ్లను వేస్తున్నారు. ఈ చెరువు గత 200 సంవత్సరాల క్రితం నిర్మించబడింది. ఆ చుట్టుపక్కల రైతులకు, వ్యవసాయ భూములకు ఈ చెరువు జీవనాధారం. అందులో నీరుంటే అక్కడ ఉన్న పంట పొలాలకు నేటికి కొదవ లేకుండా ఉంటుంది. కానీ గత కొన్నేళ్లుగా అక్కడ వ్యవసాయ భూములపై రియల్ వ్యాపారులు కన్నువేశారు. పచ్చని పల్లెల్లో కనపడే తక్కువ ధరలకు కొనుగోలు చేసి రైతులను మభ్యపెట్టి భూములను తీసుకుని ఆ చెరువును పూడ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఇప్పటికే దాదాపు ఎకరం విస్తీర్ణంలో మట్టి రాళ్లను 6 నుంచి 10 ఫీట్ల ఎత్తులో పోయడం జరిగింది. చుట్టుపక్కల గ్రామాలకు, జనవాసాలకు దూరంగా ఉండడం వలన ఇది ఎవరూ గమనించలేదు. అక్కడ ఉన్న రైతుల విశ్వసనీయ సమాచారం మేరకు వెళ్లి చూడగా FTL పరిధిలో మట్టి పోయడం, చెరువు కట్టను JCB హిటాచీల ద్వారా కట్టను చీల్చి కబ్జా చేస్తున్న దృశ్యాలు వెలుగుకు వచ్చాయి. ఈ చెరువులో చేపలను పట్టుకుని మత్స్య కార్మికులు జీవనాధారంగా ఉండేది. కక్కిరేణి, ఇస్మిల్లా గ్రామ, రంగమ్మగూడెం 3 గ్రామాల మధ్య ఉండడం ద్వారా మత్స్య కార్మికులు చెరువుపై జీవనం కొనసాగిస్తారు. ఇక చెరువు కట్టపై ఉన్నటువంటి పెద్ద వృక్షాలను నరికివేసి కొంతమంది అక్రమదారులు అమ్ముకుని సొమ్ము చేసుకున్నారు. పక్షులకు ఆవాసంగా ఉన్న ఈ చెట్లను తీసివేశారు. కబ్జా చేసిన రియల్ వ్యాపారులపై ఇరిగేషన్ మరియు రెవెన్యూ వాళ్లు తక్షణమే స్పందించి చర్యలు తీసుకుని చెరువులో పోసిన మట్టిని, రాళ్లను తొలగించేటట్లుగా చేయాలని చుట్టుపక్కల రైతులు కోరుతున్నారు. పత్రికాముఖంగా వాపోతున్నారు. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు కనీస బాధ్యత వహించి ఆక్రమణకు గురవుతున్న ప్రభుత్వ చెరువు కట్టను, FTL లేళ్లను కాపాడాలని పలువురు కోరుతున్నారు.
ఏం పేరు సార్ మీరు? ఎక్కడ సొంత ఇల్లు అది?
పిలిగూడెం. ఈ పిలిగూడెం.
వాళ్ళు ఎవరు? వాళ్ళు మీ వాళ్ళేనా?
కాలువ వచ్చింది ఆల్రెడీ. నీళ్ళు పడ్డాయి ఫుల్గానే వస్తుంది.
ఆసిఫ్ నగర్ కాలువేనా అది?
అట్లా వచ్చేది అదే ఇప్పుడే పడ్డది కాలువ అయ్యాలి.
ఈ చెట్టు ఉన్నదేమో అది పట్ట
జేసీబీ నడిచేది.
అదే పట్ట ఎవరు కొడలు పోయి
పట్ట. ఈ చెట్లు ఉన్నదే పొరంబోకు అన్నట్టు కింద పట్ట గవర్నమెంట్ ల్యాండ్.
అది ఎంతవరకు నుంచి ఎంతవరకు.